15,000 అడుగుల ఎత్తులో ఒక విమానం రెక్క అంచున వేలాడుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఆస్ట్రేలియాలో ఒక స్కై డైవర్కి ఇలాంటి అనుభవం ఎదురైంది. స్కై డైవింగ్ కోసం సిద్ధమవుతున్న ఒక వ్యక్తి దూకే సమయంలో అతని పారాషూట్ విమానం వెనక భాగానికి చిక్కుకుపోవడంతో అతను కాసేపు గాల్లోనే వేలాడాడు. అయితే తన దగ్గర ఉన్న మరో పారాషూట్తో అతను చివరికి సురక్షితంగా నేలపైకి దిగ్గలిగాడు. ఆ తర్వాత పైలట్ కూడా విమానాన్ని సేఫ్గా ల్యాండ్ చేశారు. సెప్టెంబర్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. చాలా ఉత్కంఠ భరితంగా అనిపిస్తుంది కొన్ని విజువల్స్ చూస్తూ ఉంటే. అలాంటి విజువల్ని ఇప్పుడు మనం అంతా కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. 15,000 అడుగుల ఎత్తులో ఒక విమానం రెక్క అంచున వేలాడుతూ ఉంటే ఏ రకంగా ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ని ఆస్ట్రేలియాలో ఒక స్కై డైవర్ ఎక్స్పీరియన్స్ చేశాడు. స్కై డైవింగ్ కోసమని అతను సిద్ధమవుతున్న టైంలో అతను దూకుతున్నప్పుడు అతని పారాషూట్ విమానం వెనక భాగానికి చిక్కుకుపోయింది. దీంతో కాసేపు అతను గాల్లోనే అలాగే వేలాడుతూ ఉన్నాడు. కానీ తన దగ్గర ఇంకొక పారాషూట్ కూడా ఉంది. దీంతో వెంటనే దాన్ని ఓపెన్ చేసి అతను సేఫ్గా ఫైనల్గా నేలపైకి ల్యాండ్ అవ్వగలిగాడు. ఆ తర్వాత పైలట్ కూడా విమానాన్ని సేఫ్గానే ల్యాండ్ చేశారు. ఈ ఘటన సెప్టెంబర్లో జరిగినట్టు తెలుస్తోంది. ఇప్పుడు లేటెస్ట్గా నెట్టింట వైరల్ అవుతోంది.